This is Revathi. Welcome back to our channel. మీకు వినిపించబోయే కథ విలన్ ఎపిసోడ్ నెంబర్ 73. కథను రచించిన వారు Nakshatra గారు. తన పర్మిషన్తో ఈ కథను మీకు అందిస్తున్నాను. ఇక కథలోకి వెళ్దాము. సంజు కోసం వేరే పూజ మందిరం కట్టించి పూజ చేసుకోమని యశ్వంత్ చెప్తాడు కదా, ఆ తర్వాత నుంచి స్టోరీ కంటిన్యూషన్. వాళ్ళది మనది అని తేడా చూపించి మాట్లాడడం చూసి సంజుకి ఆశ్చర్యంగా ఉంటే పూర్ణ ఆదిత్యకి దివ్యకి షాకింగ్లా ఉంది. ఇదేంటి యశ్వంత్, మమ్మల్ని ఇంతలా వేరు చేసి మాట్లాడుతున్నావు అని అడిగింది పూర్ణ. నీ కారణంగానే వేరు చేసి మాట్లాడుతున్నాను. నీ మందిరంలో సంజుకి పూజ చేసే అర్హత లేదని చెప్పావు కదా, అందుకని మా మందిరాన్ని మేము నిర్మించుకున్నాము. ఇంకా కూడా ఇక్కడ సంజుని తక్కువ చేసి మాట్లాడినట్లయితే రెండు మందిరాలు ఏర్పడినట్టే రెండు వంటగదులు కూడా ఏర్పడతాయి అన్నాడు రౌద్రంగా. అన్న అభిప్రాయాలను చూసి ఆదిత్య దివ్య మౌనంగా ఉండిపోతే పూర్ణ కొడుకు తెగింపు చూసి సంజు మీద మనసులో ఇంకా ద్వేషాన్ని పెంచుకుంటూనే కన్నీళ్ళు పెట్టుకుంటుంది. ఇన్ఛార్జ్ శ్రీను ఒక వినాయకుడు విగ్రహాన్ని తీసుకుని వస్తే, ఆ వినాయకుడిని తీసుకొని మన మందిరంలో ప్రతిష్ఠించు సంజు అని తనకు చెప్పాడు యశ్వంత్. సంజుకి రెండో మందిరం అంటే కష్టంగా అనిపిస్తూ, అంత ఆవేశపడకు యశ్వంత్, ఒకే ఇంట్లో రెండు మందిరాలు పెట్టడం వద్దు. కాకపోతే నేను ఈ ఇంటి మందిరంలో పూజ చేయనులే. ఆ భగవంతుడి మీద నాకున్న భక్తిని నా మనసులోనే స్మరించుకుంటాను అంది. నేను అసలే ఇక్కడ జరుగుతున్న దానికి ఇరిటేటింగ్గా ఉన్నాను సంజు. నన్ను ఇంకా విసిగించకుండా వినాయకుడిని తీసుకువెళ్ళి మన మందిరంలో ప్రతిష్ఠించు అన్నాడు తన మాటల్ని ఏమాత్రం లెక్క చేయకుండా. యశ్వంత్ ఇక చెప్పినా వినడని సంజుకి అర్థమై శ్రీను ఇస్తున్న వినాయకుడి విగ్రహాన్ని చేతులకి తీసుకుంది. పూర్ణగారిని చూసి కంగారు పడుతూనే ఆ విగ్రహాన్ని కొత్త మందిరంలోకి తీసుకువెళ్ళి ప్రతిష్ఠించింది. పూజ కోసం తెచ్చిన సామాగ్రి అంతా ఓపెన్ చేసి పూజ చేయటం స్టార్ట్ చేసింది. ఇక సంజు మీ మందిరంలో అడుగు పెట్టదు. అర్హత ఉన్న వాళ్ళే మీ మందిరంలోకి వెళ్ళి పూజ చేసుకోవచ్చు అని పూర్ణకి కోపంగా చెప్పి యశ్వంత్ వెళ్ళిపోయాడు. అప్పటి వరకు మానసిక సంఘర్షణతో ఉన్న సంజు దేవుడు మందిరంలో ఏకాగ్రతతో కూర్చొని పూజ చేస్తుంటుంది. సంజు కారణంగా ఆ గొడవ కావటం, సంజుకి యశ్వంత్ అంతగా సపోర్ట్ చేయటం ఆదిత్యకి దివ్యకి కష్టంగా అనిపించి మౌనంగా వాళ్ళ దారిన వాళ్ళు వెళ్ళిపోయారు.
పూర్ణ వినిపిస్తున్న దేవుడి గంటకి రగిలిపోతూ చెయ్యిని బిగించి, దీని కారణంగా ఈ ఇంట్లో ఇంకా ఎన్ని అరాచకాలు చూడాల్సి వస్తుందో అని సంజుని తిట్టుకొని అక్కడి నుంచి వెళ్ళిపోయింది. యశ్వంత్ వాష్రూంలో షవర్ కింద నిలబడి ఒక క్యారెక్టర్ లేని ఆడదానివి అని పూర్ణ సంజుని అవమానించడం గుర్తు తెచ్చుకొని బాధపడుతూ, ఆ రోజు దివ్య ఫామ్ హౌస్కి వచ్చినప్పుడు దివ్యతో నువ్వు అలా మాట్లాడడం వల్లే ఇదంతా జరుగుతుంది సంజు. అనవసరంగా ఆ రోజు నోరు జారి దివ్య ముందు అలా మాట్లాడేసరికి వాళ్ళ మనసులో అదే అభిప్రాయం ఉండిపోయింది. వాళ్ళ మనసులో నుంచి ఆ అభిప్రాయాన్ని ఎలా తీసేసుకుంటావో అది నీ చేతిలోనే ఉంది అని అనుకున్నాడు. కాసేపటికి యశ్వంత్ స్నానం చేసి డ్రెస్అప్ చేసుకుంటూ ఉండగా సంజు హారతి ప్లేట్తో అక్కడికి వచ్చింది. యశ్వంత్ తన మీద కూడా కాస్త కోపంగా ఉండి తను ఇస్తున్న హారతిని కళ్ళకు అద్దుకున్నాడు. తర్వాత సంజు ఆ హారతి ప్లేట్ పక్కకు పెట్టి, దీనికి ఎందుకు యశ్వంత్ ఇంతగా గొడవ చేసి మందిరాన్ని నిర్మించావు అని కాస్త ధైర్యం చేసి మళ్ళీ అడిగింది. తన ప్రశ్నకి కోపంగా చూస్తూ, ఇక ఈ విషయాన్ని వదిలేసి ఆఫీస్కి రెడీ అవ్వు, నేను డ్రాప్ చేసి నేను ఆఫీస్కి వెళ్తాను అన్నాడు. సరే యశ్వంత్, ఒక్క 5 నిమిషాల్లో రెడీ అవుతాను అని చెప్పి హారతి ప్లేట్ తీసుకుని తిరిగి వెళ్ళిపోయింది. మరి కాసేపటికి యశ్వంత్తో పాటు సంజు కూడా ఆఫీస్కి వెళ్ళడానికి రెడీ అయి కిందికి వచ్చింది. మీకు టిఫిన్ వడ్డించమంటారా సార్ అని మాలతి వాళ్ళకి ఎదురుగా వచ్చి అడిగింది. ఆదిత్య, దివ్య వాళ్ళు టిఫిన్ చేశారా అని అడిగాడు. ఇంకా లేదు సార్, కాసేపట్లో రావచ్చు అని అంది మాలతి. కాసేపు లేదు కూసేపు లేదు, ముగ్గుర్ని టిఫిన్ చేయడానికి రమ్మని చెప్పు. వాళ్ళతో పాటే మేము కూర్చొని టిఫిన్ చేస్తాము, లేదంటే బయటికి వెళ్ళి చేస్తాము అన్నాడు యశ్వంత్. సరే సార్, వెళ్ళి వాళ్ళకు చెప్తాను అని మాలతి వెళ్ళిపోయింది. టెంపరరీ ఆర్డర్ కాబట్టి ముగ్గురు బుద్ధిగా వచ్చి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చున్నారు. రా సంజు అంటూ యశ్వంత్ సంజు చేపట్టుకొని డైనింగ్ టేబుల్ దగ్గరికి తీసుకువెళ్తుంటే పూర్ణ మనస్తత్వం ఏంటో సంజుకి తెలిసాక వాళ్ళ ముందుకి వెళ్ళటానికి ఇబ్బంది పడుతుంటుంది.
మరి టెంపరోడు ఊరుకోడు కదా, తనని తీసుకొచ్చి కూర్చోపెట్టి తన పక్కన కూర్చున్నాడు. సంజుకి అంత ఇంపార్టెంట్ ఇస్తున్న యశ్వంత్ మీద ముగ్గురికి పీకల దాకా కోపం ఉన్నా అంతకంటే ఎక్కువ యశ్వంత్ మీద ప్రేమ కూడా ఉంది కాబట్టి ఎవరు మరో మాట మాట్లాడకుండా సైలెంట్గా టిఫిన్ చేస్తున్నారు. యశ్వంత్ వాళ్ళ ముగ్గురిని గమనిస్తూనే టిఫిన్ చేయటం పూర్తి చేశాడు. సంజు కూడా సైలెంట్గా టిఫిన్ చేయటం పూర్తి చేసింది. కాసేపటికి సంజుని తీసుకుని యశ్వంత్ కారులో బయలుదేరాడు. కొడుకు ఇంటి నుంచి వెళ్ళిపోగానే పూర్ణ ఆదిత్య దివ్య మీద తన ఉక్రోషాన్ని చూపిస్తూ, ఆవిడ మీద అంత ఇది చూపిస్తున్న మీ అన్నయ్యని మార్చుకోవడం ఎలా ఆదిత్య అని అడిగింది. ఇవాళ జరిగిన గొడవల్లో నీ తప్పు కూడా ఉంది అమ్మా. ఆ దేవుడి దగ్గర క్యారెక్టర్ ఉన్నవాళ్ళు క్యారెక్టర్ లేని వాళ్ళు అంటూ వేరుగా ఉండరు. ఆ దేవుడికి అందరూ సమానమే. అనవసరంగా ఆవిడ్ని తిట్టి కొట్టబోయి తన ముందు అన్నయ్య చేత ఇంకా తప్పును పట్టావు అన్నాడు. నువ్వు కూడా నన్నే అంటావేంటి ఆదిత్య, దేనికైనా ఒక పద్ధతి పాడు ఉంటుంది కదా అంది పూర్ణ. మనం ఒక్కటి సాధించాలి అనుకున్న తరుణంలో ఏదైనా ఇబ్బందులు వచ్చినా మౌనంగా ఉంటూ అనుకున్నది సాధించాలి గాని ఇలా రచ్చ చేయటం కరెక్ట్ కాదమ్మా. ఇప్పుడు నువ్వు ఆ సంజు మీద అంత గొడవ చేసి సాధించింది ఏమైనా ఉందా? నువ్వు ఇలాగే చేస్తే అన్నయ్య అన్నట్టు ఇవాళ దేవుడి మందిరాలు రెండు ఏర్పడినట్టే రేపు రెండు వంటగదులు రెండు స్టవ్లు ఏర్పడటం కూడా ఎంతోసేపు పట్టదు. అన్నయ్యని నిదానంగా మన వైపుకు మార్చుకోవాలి కానీ ఆ సంజుని కొట్టో తిట్టో అన్నయ్యని మన వైపుకి మార్చలేమని తెలుసుకోమ్మా అని చెప్పి ఆదిత్య వెళ్ళిపోయాడు. ఆదిత్య చెప్పింది కరెక్ట్ అమ్మా, అసలు నువ్వు ఆ సంజు గురించి పట్టించుకోకు అని చెప్పి దివ్య వెళ్ళిపోయింది. మీరు చిన్న పిల్లలే, మీకు ఏమీ తెలీదు. ఈ సంజుని ఈ ఇంటి నుండి వెలగొట్టి ఆ శీలాన్ని నా ఇంటి కోడల్ని చేసుకునే వరకు నేను మనశ్శాంతిగా ఉండలేను అని అనుకుంది పూర్ణ. కొన్ని గంటల తర్వాత సంజు తన క్యాబిన్లో కూర్చొని ఇంట్లో జరిగిన గొడవంతా గుర్తు చేసుకుని బాధపడుతుంటుంది. అదే సమయంలో యశ్వంత్ కూడా ఆఫీసులో కూర్చొని ఇంట్లో జరిగిన గొడవ గురించి ఆలోచిస్తూ, నేను ఇంటికి వచ్చి పొరపాటు చేశానా? సంజుని తీసుకుని వచ్చి తనకి ఇంకా మనశ్శాంతి లేకుండా చేస్తున్నానా అని అనుకొని తన గురించి బాధపడుతుంటాడు.
ఆదిత్య కూడా ఇంట్లో జరిగిన గొడవలతో చిరాగ్గా ఆఫీస్లో అడుగుపెట్టి స్వాతి క్యాబిన్ ముందుకు వెళ్ళి, may I come in madam అని పర్మిషన్ కోసం స్వాతి వైపు చూడగానే షాక్ తిన్నాడు. ఎందుకంటే ఆ కంపెనీ ఐడి కార్డు వేసుకొని ఎంప్లాయీ స్థానంలో ఉన్న రాహుల్ స్వాతికి ఎదురుగా కూర్చుని నవ్వుతూ మాట్లాడుతున్నాడు. ఆదిత్య గొంతు విని ఇద్దరూ అటుగా చూశారు. అసలే ఇంట్లో గొడవలతో చిరాగ్గా ఉన్న ఆదిత్య రాహుల్ని చూసి మండిపోతూ తన పర్మిషన్ కోసం వెయిట్ చేయకుండానే లోపలికొచ్చి, నువ్వేంటి రాహుల్ ఇక్కడ అని అడిగాడు. ఆదిత్యను చూసిన ఆశ్చర్యంలో రాహుల్ లేచి నిలబడి, అరే ఆదిత్య, నేను ఇక్కడ ఉండటం పెద్ద విషయం కాదు, కానీ నువ్వేంటి ఇక్కడ అని ఆదిత్య మెడలో ఉన్న ఐడి కార్డ్ చూసి, నువ్విక్కడ జాబ్లో జాయిన్ అయ్యావా అని అడిగాడు. అవును అని గిల్టీగా సమాధానం చెప్పాడు. నువ్వు మీ సొంత కంపెనీలో బిజినెస్ చూసుకుంటానని చెప్పావు కదా, మరి నువ్వు ఇక్కడ కనిపించడం ఏంటి అని అడిగాడు రాహుల్. నా గురించి వదిలేసి నీ గురించి చెప్పు అన్నాడు ఆదిత్య చిరాగ్గా. ఇక్కడ వేకెన్సీ ఉన్నాయని స్వాతి నన్ను జాయిన్ అవ్వమని ఫోన్ చేసింది, అందుకే ఇవాళ జాయిన్ అవ్వటానికి వచ్చాను. ఆల్రెడీ ఆఫర్ లెటర్ తీసుకున్నాను. ఇప్పుడే స్వాతితో వర్క్ గురించి మాట్లాడుతున్నాను, నువ్వు వచ్చావు అన్నాడు రాహుల్. ఈ మేడం గారు రాహుల్ని చూడకుండా ఉండలేకపోతుందేమో అని కోపంగా అనుకొని మనసులో జెలస్ ఫీల్ అవుతూ, అసలు ఇక్కడ ఇతగాడి డిజిగ్నేషన్ ఏంటి అని అనుకొని రాహుల్ ఐడి కార్డు వైపు చూడగానే ఆదిత్య గుడ్లు వెళ్ళబెట్టాడు. దాదాపు స్వాతిది రాహుల్ది సమానమైన పొజిషన్ అని అర్థమవుతూ, అంటే ఇప్పుడు నేను ఇతగాడిని కూడా సార్ అని పిలవాలా, చచ్చిన పిలవను అని మనసులో అనుకున్నాడు. ఆదిత్య ఇన్నర్ ఫీలింగ్ స్వాతికి అర్థమవుతూ, కూర్చో ఆదిత్య అంది. Thank you అని కోపంగా చెప్పి ఆదిత్య తనకి ఎదురుగా కూర్చున్నాడు. ఓకే స్వాతి, నేను వెళ్ళి వర్క్ చూసుకుంటాను, మళ్ళీ కలుద్దాం ఆదిత్య అని చెప్పి రాహుల్ వెళ్ళిపోయాడు. ఎందుకు రాహుల్కి ఇక్కడ జాబ్ ఇప్పించావు అని అడిగాడు కోపంగా చూస్తూ. బాస్ ప్రాజెక్ట్ మొత్తం నా మీద పెట్టిన విషయం నీకు తెలిసిందే కదా, ఇక్కడ నాకు తోడుగా ఇంకొక పర్సన్ చాలా అవసరం. రాహుల్ నాతో పాటు కొన్ని కోర్సులలో స్పెషలైజేషన్ చేశాడు, అందుకని రాహుల్ని ట్రైనర్గా తీసుకున్నాము. నేను రాహుల్ కలిసి మీ బ్యాచ్ అందరికీ ట్రైనింగ్ ఇస్తూ ఈ ప్రాజెక్టుని పూర్తి చేయించాలి అని అంది.
అంటే నీకు రాహుల్ తప్ప ఇంకొక పోటుగాడు ఎవ్వరూ దొరకలేదా అని అడిగాడు అదే కోపంతో. రాహుల్ నాకు తెలిసిన పర్సన్ కాబట్టి తీసుకున్నాను. అయినా రాహుల్ని జాబ్లోకి తీసుకుంటే నువ్వేంటి అంతగా ఫీల్ అవుతున్నావు అని అడిగింది ఆదిత్య ఫేస్ని సూటిగా చూస్తూ. అది విని ఆదిత్య ఇబ్బంది పడుతూ, నేనే ఫీల్ అవుతున్నాను, అదేమీ లేదు, నువ్వు ఎవరిని జాబ్లో తీసుకుంటే నాకెందుకు అని అన్నాడు. ఇది కాలేజ్ కాదని నన్ను ఎలా పిలవాలో అని నీకు ఇంకొకసారి ఎక్స్ప్లెయిన్ చేయాలా అని అడిగింది స్వాతి. ఆదిత్యకు కాలిపోతూ, అవసరం లేదు మేడం, ఏదో అలవాటులో నువ్వు అని మాట్లాడాను అని కసిగా చెప్పాడు. ఇక వెళ్ళి రాహుల్తో జాయిన్ అయ్యి వర్క్ చూసుకో, నేను కాసేపట్లో వచ్చి మీతో జాయిన్ అవుతాను అని అంది. ఓకే, thank you madam అని కసిగానే చెప్పి వెళ్ళిపోయాడు. ఆదిత్య కోపం చూసి స్వాతి నవ్వుకుంటూ అంతకు ముందు రోజు తనని గోడకి లాక్ చేసి టెన్షన్ పెట్టిన విషయాన్ని గుర్తు చేసుకుని ఈడియట్ అని నవ్వుతూ తిట్టుకుంది. రాహుల్ ఆదిత్యకి మరి కొంతమంది బ్యాచ్కి వర్క్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తుంటే స్వాతి కూడా వాళ్ళలో జాయిన్ అయింది. మధ్య మధ్యలో రాహుల్ స్వాతి మాట్లాడుకుంటూ వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తూ ఉన్నారు. మిగతా వాళ్ళకి స్వాతి రాహుల్ గురించి మామూలుగా ఉండిపోయినా ఆదిత్యకు మాత్రం వాళ్ళిద్దరూ అలా క్లోజ్గా మాట్లాడడం చూసి లోపల జలస్తో మండిపోతున్నాడు. సంజు ఇంట్లో జరిగిన విషయాల గురించి ఆలోచిస్తూ ఉండగా అభి ఫైల్ పట్టుకొని తన క్యాబిన్లోకి వచ్చి కూర్చొని, ఏంటి సంజన అలా ఉన్నావు అని అడిగాడు. ఏమీ లేదు అభి, నార్మల్గానే ఉన్నాను అని అంది. నార్మల్గా ఉంటే ఓకే, ఏదైనా ప్రాబ్లం ఉంటే మాత్రం నా దగ్గర దాచిపెట్టాలని చూడకు అన్నాడు అభి. ప్రాబ్లం ఏమీ లేదు అభి అని అంది. నక్షత్ర గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్కి పోటీగా మనం ఇంకొక టెండర్కి రెడీ కాబోతున్నాం సంజన. ఈ విషయాల గురించి డిస్కషన్ చేద్దామని నీ దగ్గరికి వచ్చాను అన్నాడు అభి చేతిలో ఉన్న ఫైల్ ఓపెన్ చేసి చూపిస్తూ. నక్షత్ర గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్ అంటే యశ్వంత్కి పోటీగానా అని మనసులో అనుకొని సంజు కంగారు పడుతూ, మళ్ళీ యశ్వంత్తో పోటీ ఎందుకు అభి అని అడిగింది. అదేంటి అలా అంటావు? అంటే నేను ఆ యశ్వంత్కి భయపడి టెండర్ వేయకుండా వెనకడుగు వేయమంటావా అని అడిగాడు అభి. అది కాదు అభి, పోయినసారే మీరిద్దరూ కొట్టుకునే వరకు వెళ్ళారు, అదే నా భయం అంది సంజన.
ఎప్పుడూ అలా జరుగుతుందని ఎందుకు అనుకోవాలి? అయినా బిజినెస్ అన్నాక ఇలాంటి పోటీలు మామూలే. ఇక యశ్వంత్కి నాకు అంటే ఇప్పుడు కొత్తగా పోటీ పడటం కాదు, కాలేజ్ డేస్ నుంచి మేము పోటీ పడుతూనే వచ్చాము. ఇక ఆ విషయాల గురించి వదిలేసి టెండర్ డీటెయిల్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడు అని అభి తనకు ఎక్స్ప్లెయిన్ చేస్తుంటే సంజన మనసులో కంగారు పడుతూనే డీటెయిల్స్ వింటుంది. సాయంత్రానికి యశ్వంత్ సంజును తీసుకుని కారులో ఇంటికి వస్తున్నాడు. చూడు, నీ స్నేహితుడు నేను బిజినెస్లో పోటీ పడటం మామూలే. మా ఇద్దరి గురించి నువ్వు స్ట్రగుల్ కావడం ఎందుకు? టెండర్ గెలిచి ప్రాజెక్ట్ ఎవరికి చెందాలో వాళ్ళకి చెందుతుంది, అంతే తప్ప ఈ విషయం గురించి నువ్వు వర్రీ అవ్వకు అన్నాడు యశ్వంత్. ఏమో యశ్వంత్, మీ ఇద్దరి మధ్య రాను రాను శత్రుత్వం పెరుగుతుంది కానీ తగ్గటం లేదనిపిస్తుంది అని అంది సంజు. అది మాత్రం నిజమే, మా ఇద్దరి మధ్య శత్రుత్వం అనేది ఎప్పటికప్పుడు పెరుగుతూనే ఉంటుంది. అది కంట్రోల్ చేయటం ఎవ్వరి వల్ల కాదులే అని హౌస్ ముందు కారు ఆపాడు. సంజు కారు దిగి ఇంట్లోకి వెళ్ళాలంటేనే భయపడుతూ ఆగిపోయింది. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ముగ్గురు జంటల మధ్య అద్భుతమైన సన్నివేశాల్ని మిస్ కాకుండా చూడండి. కథ నచ్చితే దయచేసి లైక్ చేయండి, కామెంట్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని ఛానల్ షేర్ చేస్తూ సపోర్ట్ చేయండి. Thanks for listening.